హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. ఈరోజు నేను ఒక అద్భుతమైన మొక్కతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, మేడం సక్యులెంట్ వీడియోస్ చేయండి, సక్యులెంట్ వీడియోస్ చేయండి అని. అందుకే నేను ఈరోజు సక్యులెంట్స్ వీడియోస్ చేస్తున్నానండి. నా దగ్గర అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. నాకు సక్యులెంట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మీకు ఒక ట్వంటీ టూ వెరైటీస్ వరకు చూపిస్తాను. ఇంకా తర్వాత ఇంకా బాల్కనీలో చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఎందుకంటే ఆ పెద్ద పెద్ద కుండీలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేమన్నమాట. సో అందుకని నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఎట్లా ఏంటి అనేది మీకు తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే వీటి గురించి తెలుసుకుందామండి. ఈరోజు నేనైతే మీకు ఏమేమి చెప్పబోతున్నానంటే, సక్యులెంట్స్, ఎలాంటి సక్యులెంట్స్ పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, సన్లైట్ రిక్వైర్మెంట్ ఎంత కావాలి, ఎంత వాటర్ పోయాలి, ఎలాంటి పాట్స్లో పెట్టుకుంటే మనకి మంచిగా అందంగా కనిపిస్తాయి, పాటింగ్ మిక్స్, ఎలాంటి పాటింగ్ మిక్స్ కలుపుకోవాలి, ఫర్టిలైజర్స్ ఎన్నెన్ని రోజులకి వేయాలి, ఇవన్నీ వీటన్నిటి గురించి తెలుసుకుందామండి. మీరు కూడా మీకు కూడా నేను చెప్పినవన్నీ నచ్చితే మీరు కూడా కంపల్సరీ సక్యులెంట్స్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. నిజంగా ఇల్లంతా కూడా చాలా అందంగా ఉంటుంది, మనసుకి చాలా ప్రశాంతత కూడా ఉంటుందండి. ఈ మొక్క చూడండి, దీన్ని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అసలు? చూడండి ఎలా ఉందో చూసారా? పాట్ సైజ్ ఎంత అండి? ఫోర్ ఇంచెస్ పాట్. ఇది four inches, four into four inches అండి. ఈ పాట్లో ఈ మొక్క చూసారా ఎలా పెరిగిందో? మనకేంటంటే సాయిల్ ఎప్పుడు ఇట్లా లూజ్గా ఉండాలన్నమాట. ఇదేంటంటే దీనికి మన ప్లాస్టిక్ లాగా గట్టిగా ఉంటాయండి ఆకులు. ఇవి ఎలా ఉంటాయంటే ఫ్లషీ లీవ్స్తో ఉంటాయి అన్నమాట. దీనికి అసలు వాటర్ చాలా తక్కువ పడుతుందండి. మీరు సమ్మర్లో అయితే ఒక త్రీ డేస్కి ఒకసారి, మిగతా రోజుల్లో అయితే వన్ వీక్ టెన్ డేస్ అయినా కూడా ఏం కాదండి. ఇది ఏం చేస్తుందంటే ఈ ఆకుల్లో వాటర్ని స్టోర్ చేసుకుంటుంది అనమాట. అందుకే ఇది ఎలా ఉంటుందంటే చాలా ఎట్లా అంటే ఫ్లషీ లీవ్స్ ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. సక్యులెంట్స్ ఇది చూసండి, ఇది ఒకసారి చూడండి, చూసారా ఎంత లావు ఉందో చూసారా? ఇదంతా వాటరేనండి, ఇదంతా వాటరేనమాట. ఇది హవోతియాలోనే ఇదొక వెరైటీ అని అన్నారండి. దీని పేరు నాకు అన్ని పేర్లు తెలియవు కానీ కొన్ని పేర్లు అయితే తెలుసండి నాకు. ఇది చూసారా, ఇది ఒక్కటి, ఇంకొకటి ఉందండి బయట చాలా ప్రాపగేట్ చేశానండి. నేను తీసుకుంది ఒక హండ్రెడ్ రూపీస్ దాంట్లో చిన్న దాంట్లో ఒక మొక్క ఉందండి. దానికి పిలకలు వస్తే దాన్ని తీసి ఒక ఐదారిట్లో నేను పెట్టుకున్నాను అనమాట. అన్నీ సర్వైవ్ అయినాయండి, అన్నీ చాలా బాగున్నాయి అనమాట. మీకు చూపిస్తాను. ఈ సమ్మర్లో కొన్ని పోయాయి కానీ ఈసారి అయితే లాస్ట్ ఇయర్ పోయినంత పోలేదు, ఈసారి చాలా వరకు సర్వైవ్ అయినాయి అనమాట. మీకు ఏ ఎట్లా పెంచుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇది చూడండి, దీన్ని హవోతియా అంటారండి. దీన్ని హవోతియా అంటారు. ఇది చూడండి, నేను కప్ప దాంట్లో పెట్టాను అనమాట. నేను పెట్టింది మీరు నమ్ముతారు నమ్మరు, ఇది ఒక్కటేనండి నేను పెట్టింది. దానికి ఇలా పిలకలు వచ్చేసాయి అనమాట. చూడండి లోపల కూడా ఎన్ని వస్తాయో చూడండి పిలకలు. ఇదిగో ఇది ఒక పిలక వచ్చింది. మళ్ళీ ఇటు చూడండి, ఇదిగో కింద చూసారా స్టార్ట్ అవుతుంది. ఎలా ప్రాపగేషన్ చేసుకోవాలో కూడా నేను మీకు అన్నీ చెప్తానండి. నేను ఇంకా ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ అంతేనండి. ఇది ఒక్కటి పెట్టాను అనమాట, చిన్నదండి, టూ ఇంచెస్ చూసారా, టూ ఇంచెస్ అనమాట. మొత్తం టూ ఇంచెస్ టూ ఇంచెస్. ఇందులో చూడండి దీనికి హోల్ ఉందండి అడుగున, చూడండి హోల్ ఉంది. దీనికి ఎన్ని పప్స్ వచ్చాయో చూసారా. ఎందుకు ఈ కుండీ వేస్ట్గా చేయటం అని చెప్పి నేను ఇందులో పెట్టాను అనమాట. బట్ ఇందులో కూడా చాలా సర్వైవ్ అయ్యి చుట్టూ ఇవి వచ్చాయన్నమాట. వీటంతటికి కారణం ఏంటంటే కలిపే సాయిల్ కానివ్వండి, నేను ఎవ్రీ మంత్ ఇచ్చే ఫర్టిలైజర్ కానివ్వండి, ఇవన్నీ అన్నమాట. ఇది ఇది చూడండి, ఇది కూడానండి, ఇది చాలా పెద్ద మొక్క అవుతుంది అనమాట. చిన్న చిన్న కొమ్మలన్నీ గుచ్చాను, బాగా సర్వైవ్ అయిందనమాట. ఈ పాట్ చూసారా ఎలా ఉంది పాట్, టార్టైస్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో. అండ్ దానికి తగ్గట్టే మ్యాచింగ్ అయ్యేట్టు పెట్టాను. ఇవన్నీ బయట బాల్కనీలో హ్యాంగింగ్ పాట్లు పెట్టానండి. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. రూట్స్ చూసారా ఎలా వస్తున్నాయో. ఇవన్నీ స్టెమ్స్ ద్వారానే బతుకుతాయి అనమాట. మీకు చెప్తాను నేను ఎట్లా పెంచుకోవాలి ఏంటి అనేది మీకు నేను అన్నీ వివరిస్తానండి. ఫస్ట్ మనం సన్లైట్ గురించి తెలుసుకుందామండి. మనకి మామూలుగా నర్సరీలో ఏం చెప్తూ ఉంటారంటే, మనకి నర్సరీలో మేడం ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు అని చెప్తారండి. కానీ సక్యులెంట్స్ ఇంట్లో అస్సలు రావు, రానే రావు. వాటికి కనీసం మన సమ్మర్లో ఒక వన్ ఆర్ టూ అవర్స్ తగిలితే సరిపోతుంది. కానీ మిగతా వాటిల్లో మటుకు, మిగతా సీజన్స్లో మటుకు minimum four to five hours ఎండ ఉండాల్సిందేనండి. నాకు ఈ మొక్కలన్నిటికీ four and half five hours ఎండ వస్తుంది అనమాట. ఎండ ఉండాల్సిందే కంపల్సరీ అనమాట. ఇవి కొన్ని వీటిలో కొన్ని మొక్కలు డార్మెన్సీ పీరియడ్ ఉంటుందండి. అది మనకి ఏంటంటే చలికాలము ఆ టైంలో డార్మెన్సీలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అసలు ఇవి వీటికి అప్పుడు నీళ్లు పోయకపోయినా కూడా మనకి ఏమీ అవ్వదన్నమాట. దీన్ని ఏమంటారు తెలుసా? దీని పేరు వచ్చేసి అయోనియం అండి. దీని పేరు రెడ్ అయోనియం అనమాట. ఎండొస్తే నా బ్లాక్ మరూన్ అవుతుంది అనమాట అండి. బాగా డార్క్ మెరూన్ అయిపోద్ది. దీన్ని బ్లాక్ అయోనియం అని కూడా అంటారు. మరూన్ అనరు, బ్లాక్ అయోనియం అంటారు. అసలు మొక్క ఇదంతా పూలు పూలేనండి. మనకి సక్యులెంట్స్ అంటే మీరు ఏ సక్యులెంట్ అన్నా చూడండి, అన్నీ ఫ్లవర్ టైప్లో ఉంటాయి అన్నమాట. చూడండి, అసలు ఇది చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. అయితే దీన్ని రాక్ లోటస్ అని కూడా అంటారండి. ఈ సక్యులెంట్ని రాక్ లోటస్ అని కూడా అంటారు. ఎందుకంటే మనకి తామర పూలా ఉంటుంది, బట్ ఎడారిలో పెరిగే మొక్క కాబట్టి రాక్ లోటస్ అంటారనమాట దీన్ని. ఈ దీన్ని చాలా ఫ్లషీ ఉంటాయండి లీవ్స్. ఇది స్టోర్ చేసుకుంటుంది అనమాట, ఆకుల్లో వాటర్ని స్టోర్ చేసుకుంటుంది. నేను చెప్పినట్టు ఈ ఎండ అయితే కంపల్సరీ తగలాలండి. ఎండ మీకు తగలకపోతే కనీసంలో కనీసం ఫోర్ అవర్స్ అన్నా తగలాలండి, at least three and half hours. లేకపోతే మీకు సకిలెంట్ రాదు, బతకదు, ఊరికూరికే చచ్చిపోయినాయి అని అనుకుంటారు. అండ్ ఇంకా నేను ఏం చెప్తానంటే వాటర్ గురించి చెప్పుకుందామండి. వాటర్ అయితే మటుకు మీరు వీక్లీ వన్సే పోయండి. అది కూడా ఏంటంటే మొత్తం పోసేయండి. ఇంకా మీరు ఇంకా వారం రోజుల వరకు అసలు ఒక చుక్క కూడా నీరు ఇవ్వద్దు అనమాట. ఇది బ్లాక్ అయోనియం అని చెప్పాను కదండి. ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ అయోనియం అనమాట. చూడండి, పింగాణి కుండి నేను ఇలా మోయగలుగుతున్నానంటే అసలు ఇట్లా ఉంటుంది అనమాట. నా సాయిల్ మిక్స్ ఇట్లా ఉంటుంది అనమాట. మట్టి అసలు మనం ఎక్కువ వేయకూడదండి వీటికి. చూడండి, ఇది గ్రీన్ అయోనియం అంటారండి. ఇది ఇదంతా ఫ్లవర్ ఫ్లవర్గానే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా అందంగా ఉంటుంది అనమాట. మీరైతే ఈసారి కంపల్సరీ సక్లెంట్స్ తెచ్చుకోండి. నా వీడియో చూసి నేను చెప్పినట్టు మీరు చేయండి. మీకు బతకకపోతే అప్పుడు అడగండి. ఇది మనకి లక్కీ ప్లాంట్ కూడానండి, లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఎందుకు బాగోదండి, ఇట్లా చూస్తుంటే మనసు చాలా సంతోషంగా ఉంటుంది కదా. అదే మనకి లక్, మన హ్యాపీగా ఉంటే మనకి అదృష్టం ఉన్నట్టే కదా. సో అట్లా అనమాట. మీకు ఇంకొక మొక్క చూపిస్తాను నేను. ఇది చూడండి, వీటికి చూసారా, ఇది ముళ్ళపంది. దీనికి మ్యాచింగ్లా ఉంటుందని చెప్పి నేను ఇది పెట్టానండి. ఎంత ఎండ తగిలితే అంత రెడ్ కలర్లో అవుతాయండి ఈ ఆకులు, చాలా రెడ్ కలర్లో అవుతాయి అన్నమాట. మనకి ఎంత ఎండ తగిలితే అంత బాగా వస్తుందన్నమాట. అంటే దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి వస్తాయి ఆకులు అనమాట. మీరు వాళ్ళు చెప్పినట్టు, నర్సరీలో వాళ్ళు చెప్పినట్టు మీరు ఇంట్లో పెట్టుకున్నారనుకోండి సకిలెంట్స్ని, శాగీ అయిపోతాయండి. ఇట్లా ఈ ఇంత ముద్దగా రావన్నమాట, ఫ్లవర్ లాగా రావు, ఇలా పెరిగిపోయి చచ్చిపోతాయి అన్నమాట. సో అందుకని అసలు ఇంట్లో పెట్టుకోకూడదు అనమాట. ఒకవేళ ఇంట్లో పెట్టుకున్నా కూడా మీకు ఏదన్నా ఫంక్షన్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఆ రోజు టీపాయ్ మీద లేకపోతే బెడ్రూమ్లో ఎక్కడన్నా వాటి మీద పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ డేస్ అంతే, తర్వాత మళ్ళీ వెంటనే సన్లో పెట్టేయాల్సిందే అనమాట. మీరు ఇది చూసారా, ఇది అనమాట. ఇది ముళ్ళపంది దాంట్లో ఉంది. ఈ వెరైటీ కూడా చాలా బాగా వస్తుందన్నమాట ఇవన్నీ. అండ్ అయోనియంలోనే ఇప్పుడు ఇది బ్లాక్ అయోనియము, ఇది గ్రీన్ అయోనియం అని చెప్పాను కదా. ఇది చూడండి, ఇది వారిగేటెడ్ అయోనియం అండి. ఇది చూడండి, మినియేచర్ లాగా వారిగేటెడ్ అయోనియం అండి. ఇది అంత వారిగేషన్ వస్తుందన్నమాట. ఇవి ఇట్లా తుంచి, ఈ కొమ్మ తుంచి ఇందులో పెడితే బతుకుతుందండి. అంత ప్రతి సకిలెంట్ అంతేనండి. మీ సకిలెంట్ ప్రాపగేషన్ గురించి కూడా మీకు నేను చెప్తానండి. ఇది చూసారా ఇట్లా ఉంటుందన్నమాట. ఇదొక అయోనియం అనమాట. ఇవన్నీ నేను ఎక్కడ తెప్పించుకున్నానో కూడా మీకు నేను చెప్తాను. ఇంక మీకు ఇంకొక అద్భుతమైన మొక్క ఒకటి చూపిస్తాను. చూసారా, చూడండి, ఇది దీన్ని లవ్లీ రోజ్ సకిలెంట్ అంటారండి. లవ్లీ రోజ్ సకిలెంట్ అనమాట. అచ్చం రోజ్ ఫ్లవర్ లానే ఉంటుందండి. నిజంగా భగవంతుడి సృష్టి అనేది ఎంత బాగుంటుందో కదా అసలు. చూడండి, అసలు అదే నిజంగా రోజ్ ఫ్లవర్ లానే ఉంది కదా. అందుకని సింబాలిక్గా ఉంటుందని చెప్పి నేను ఈ రోజ్ ఫ్లవర్ ఇది పాట్లో పెట్టుకున్నాను అనమాట. దీన్ని లవ్లీ రోజ్ సకిలెంట్ అంటారండి. సకిలెంట్స్కి అన్నిటికీ ఒకటేనండి, అన్నిటికీ ఎండ తగలాలి, ఒక్క అయోనియంకి తప్ప. ఈ అయోనియం అయితే మటుకు కొంచెం ఎండ ఎక్కువైతే బర్న్ అవుతుందండి. దీనికి ఒక two and half three hours అయితే సరిపోద్ది అనమాట. ఈ తెచ్చుకోవచ్చు మీరు. ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇదిగోండి, చూసారా ఏ పాట్లో పెట్టుకున్నాను, బేబీ పాట్ అనమాట. ఎలా ఉంది చూసారా, ఎంత బాగుంటుందో ఇది. దీనిలో చక్కగా ఇది హెడ్, ఇట్లా నోసు, మూతి, చిన్న బేబీ అనమాట, కిరీటం పెట్టుకున్నట్టు. తర్వాత దాని మీద ఇలా ఇచ్చారనమాట. దీనిలో ఇది పెట్టుకున్నానండి. ఇది నేను ఫోర్ స్టెమ్సే పెట్టానండి, మీరు నమ్ముతారో నమ్మరు. అది ఒక చిన్న హండ్రెడ్ రూపీస్ దాంట్లో వస్తే అది ఇందులో పెట్టానండి లాస్ట్ ఇయర్. ఇప్పుడు చూడండి ఇన్ని అయినాయి అనమాట. ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలాంటి పాట్స్ కొనుక్కోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి చూపిస్తానండి, my favourite అండి ఇది. నేను మొన్న వానలకి నేను చూసుకోలేదు, వర్షంలోనే ఉండిపోయిందనమాట.
ఆకులన్నీ రాలిపోయినాయి యాక్చువల్లీ. చూడండి, ఇటంతా ఆకులన్నీ రాలిపోయినాయి. అమ్మో ఏమన్నా అవుతుందేమోనని భయపడిపోయాను. బట్ ఏంటంటే సర్వైవ్ అయిందండి. కింద చూడండి, కింద షూట్స్ వస్తున్నాయి చూడండి. ఏం లేదండి, సాయిల్ ఎప్పుడు మనకి వాటర్ ఎప్పటికప్పుడు పడింది పడినట్టు వెళ్ళిపోయేట్టు ఉంటే మటుకు ఏమీ అవ్వదు అనమాట. చాలా బాగుంటుంది అనమాట ప్లాంట్. ఈ పాట్ చూసారా ఎంత బాగుందో, ఎలా ఉంది పాట్? మీకు నచ్చితే కనుక మీకు ఏమేమి సక్లెంట్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా మర్చిపోకుండా మీరు సక్లెంట్స్ పెట్టుకోండి ఇంట్లో. ఒక టూ త్రీ అవర్స్ బాల్కనీస్లో వాటిలో పెట్టుకుంటే మటుకు చాలా బాగుంటుంది అనమాట. ఇది చూసారా, ఈ పాట్లో పెట్టాను అనమాట. ఇది కూడా హవర్తియాలో ఇది ఒక వెరైటీ అండి. ఇది కొంచెం ఎండ ఎక్కువ అయినట్టుంది, కొంచెం ఈ ఈ కలర్లో ఉందన్నమాట, కొంచెం రెడ్డిష్ వచ్చింది. బట్ ఈ గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. ఇది కూడా ఇది కూడా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. మీకు ఇంకొకటి చూపిస్తాను నేను. నా దగ్గర అన్ని అన్ని రేర్ వెరైటీస్ ఉంటాయి. ఇది చూసారా, ఇంతది ఒక్కటి పెట్టానండి నేను. ఒక్కటి హండ్రెడ్ రూపీస్కి కొని తీసుకొచ్చి పెట్టాను. ఎక్కడ కొన్నానో కూడా చెప్తాను మీకు నేను. అదేం చేశానంటే, ఈ పాట్ ఉంది కదా, ఈ పాట్ అడుగు కట్ చేసేసి ఇందులో పెట్టేశాను. డైరెక్ట్ తీసి పెడితే చనిపోతున్నాయి అని ఇందులో పెట్టానండి. వన్ ఇయర్ అవుతుంది. అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఏం లేదండి, మీరు నీళ్ళు పోసి వన్ వీక్ బయటకు ఊరు వెళ్ళినా కూడా ఇవైతే మటుకు ఏం చనిపోవండి, అలాగే ఉంటాయి. చెప్పాను కదా, ఈ ఫ్లషీ లీవ్స్ వాటర్ని స్టోర్ చేసుకుంటాయి, డెజర్ట్ ప్లాంట్ అని చెప్పాను కదా. సో చాలా బాగుంటుంది అనమాట, మీరు అందరూ పెంచుకోండి. ఇది చూసారండి, చూడండి ఎలా బాగుంది పాట్. చూసారా, మెయిన్ చూసారా పాట్ ఎంత బాగుందో. ఇది కూడా ఇది ఒక రకమైన సక్లెంట్ అండి. ఇక్కడ చూడండి, దీనికి కింద రూట్స్ వచ్చాయి చూసారా, కనిపిస్తున్నాయా రూట్స్? రూట్స్ వచ్చినాయి చూసారా. మదర్ ప్లాంట్ బయట ఉందండి, మీకు నేను చూపిస్తాను మదర్ ప్లాంట్. నేను ఒక రెండు మూడు కొమ్మలు ఇందులో గుచ్చాను అనమాట, పెరిగింది. ఇది కూడా నైన్ మంత్స్ దాకా అవుతుంది అనమాట. ఈ పాట్లో పెట్టుకుని కూడా నైన్ మంత్స్ దాకా అవుతుంది. పాట్ చూడండి ఎంత బాగుందో. మీకు ఒక విషయం చెప్తానండి, ఈ పాట్స్ అన్నీ నేను ఎక్కడ ఎక్కువ తీసుకుంటానంటే కొన్ని మా నర్సరీలో తీసుకుంటానండి. కొన్ని వచ్చేసి ఏం చేస్తానంటే, ఇప్పుడు మనకి నర్సరీ మేళా పెడతారు కదా, అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయానండి. రేపు అంటే ఎయిటీన్త్ అనమాట, ఎయిటీన్త్ సెప్టెంబర్ పీపుల్స్ ప్లాజాలో నెక్లెస్ రోడ్లో నర్సరీ మేళా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డేకి అండ్ రిపబ్లిక్ డేకి జరుగుతుందండి. ఆ తర్వాత పెడతారు.
ఇండిపెండెన్స్ డే తర్వాత బాగా వర్షాలు వస్తాయి కదా, లాస్ట్ ఇయర్ పాపం చాలా లాస్ అయిపోయారని చెప్పి ఈసారి లేట్గా పెట్టారండి. అందుకని ఏంటి ఈసారి ఎయిటీన్త్ పెట్టారనమాట. అంటే రేపు రేపు అక్కడికి వెళితే మీకు రకరకాల సక్యులెంట్స్ ఇవన్నీ దొరుకుతాయండి. నేను ఎక్కువ నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్యులెంట్స్ అన్నీ నేను అక్కడే తీసుకుంటానండి. ఇక్కడ మనకి అయోనియము ఇవన్నీ, రోజ్ సక్యులెంట్స్ ఇవన్నీ దొరకవండి. సో నేను మ్యాక్సిమం నేను అక్కడే కొంటానండి. పాట్స్ కానీ ఇవన్నీ, అంటే ఇలాంటి పాట్స్ ఇవన్నీ, ఇది ఐకియాలో అట్లా కొన్ని కొన్ని వచ్చేసి అక్కడ తీసుకుంటా, కానీ కొన్ని కొన్ని పాట్స్ వచ్చేసి ఇక్కడ తీసుకుంటా అండి. ఇది చూసారు కదా, ఇది ఒక సక్యులెంట్ అండి. దీని పేరు నాకు అంత ఐడియా లేదు. అమ్మో ఎన్ని రకాలు ఉంటాయోనండి ఇందులో. అసలు సక్యులెంట్స్లో ఎన్ని రకాలు ఉంటాయంటే వేల రకాలు ఉంటాయి అన్నమాట. అసలు మన యుఎస్, అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ ఆ కంట్రీస్లో చూస్తే మనకి దిమ్మ తిరిగిపోతుంది అనమాట. అంత అద్భుతమైన కలర్స్ ఉంటాయి, పింక్గా అట్లా చాలా బాగుంటాయి అన్నమాట సక్యులెంట్స్. అవి ఇంకా మన దగ్గరికి ఇంకా రాలేదు, కానీ ఇప్పుడిప్పుడే అన్నీ కూడా రావడం మొదలైందనమాట. సో కుండీలు అవన్నీ కూడా నేను చెప్తున్నాను మళ్ళీ, September eighteenth to twenty second వరకు నర్సరీ మేళా జరుగుతుందండి నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో. రకరకాల మొక్కలు ఆల్ ఇండియా నుంచి ప్రతి స్టేట్ వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న వెరైటీ పెడతారు. అండ్ పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, సక్యులెంట్స్, what not అండి, లిల్లీసు, అమర్ లిల్లీసు, చాలా బల్బ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అమ్ముతారండి. అండ్ టెర్రస్ గార్డెన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చాలా బాగా చెప్ చూపిస్తారు అక్కడ. మీకు అన్ని మెటీరియల్ దొరుకుతాయి, మనకి మొక్కలకి కావాల్సిన సంబంధించిన సామాన్లు కానీ అవన్నీ కూడా బాగా దొరుకుతాయి అన్నమాట. సో మీరు కూడా చూసుకోండి. ఇంకా మనకి దీనికి పెస్ట్ అటాక్ గురించి మనం మాట్లాడుకుందామండి. పెస్ట్ అటాక్ అయితే మీకు చూపిస్తారండి. నేను బాగా వర్షాలు పడుతున్నాయి కదా, నేను నీళ్ళు అసలు పెట్టలేదండి. ఏమైందంటే మిల్లీబగ్ వచ్చేసిందండి. చూసారా మిల్లీబగ్. వీటికి ఏమేమి రోగాలు వస్తాయంటే ఫస్ట్ వచ్చేది మిల్లీ బగ్గేనండి. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో వాటి నుంచి సారం అంతా లాగేస్తాయి అన్నమాట. అసలు చూసారు ఇవన్నీ గుడ్లే అనమాట. ఇవన్నీ ఏం చేయాలంటే ఫస్ట్ మన టూత్ బ్రష్, పాత టూత్ బ్రష్లతో అన్నా వాటితో అన్నా ఇట్లా ఇట్లా రుద్దేసేసి తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుందండి. మీరు ఎప్పుడు పెస్టిసైడ్స్ అవి కొట్టొద్దండి, కెమికల్ ఏం కొట్టొద్దు. ఎందుకంటే బర్డ్స్, బటర్ఫ్లైస్ అన్నీ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ వాలినప్పుడు అవి ఏదన్నా కొంచెం వెళ్ళినా చాలా అవి చనిపోతాయి అన్నమాట. సో అందుకని మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి, జస్ట్ ఇట్లా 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 అనేసేసి. లేకపోతే తడి మట్టి ఉంటుంది కదా, మంచి బంక మట్టి, దాన్ని అది రాసినా చాలు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా కూడా గంజి కూడా కొడతారు అని విన్నానండి, దానివల్ల కూడా మొత్తం స్టిక్ అయిపోయి మొత్తం రాలిపోతాయి అని విన్నాను. చాలా మెథడ్స్ ఉన్నాయండి. సో ఏంటంటే వీటికి ఎక్కువ మెయిన్ అటాక్ అయ్యేది ఇదనమాట. ఇది ఒక్కదానికి వచ్చిందంటే ఇక ప్రతి దానికి వస్తుందన్నమాట. ఇంకా నేనేం చెప్పాను మీకు ఇప్పటి వరకు, ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఎలాంటి పాట్స్లో పెట్టుకోవాలి. మీకు సాయిల్ మిక్స్ చెప్పలేదు కదా, నేను సాయిల్ మిక్స్ చేసి చూపిస్తానండి. నేను అన్నీ తెప్పించి పెట్టాను. నెక్స్ట్ సెకండ్ పార్ట్లో నేను బయట ఎలాంటి సక్యులెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది నేను చేసి పెడతానన్నమాట. <laughs> ఇది చూసారా, ఇది టెర్రకోట పాట్ అండి, ఆవులు అనమాట. నాకు ఆవుల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఆవుల్స్లో చాలా ఉన్నాయి, మీకు మళ్ళీ నేను చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి. ఇంకా నేను సాయిల్ చెప్తా అన్నాను కదా, పెస్ట్ అటాక్ది చెప్పాను. ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందామండి మనం. ఫర్టిలైజర్ అనేది ఎవ్రీ మంత్ ఇవ్వాల్సిందే అండి మనం. ఒకవేళ మీరు పాటింగ్ మిక్స్లో మీరు కంపోస్టు ఇవన్నీ వేసినా కూడా, బోన్ మీలు కంపోస్టు అన్నీ వేస్తానండి నేను. అవన్నీ వేసినా కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు, ఆ తర్వాత ఎవ్రీ మంత్ ఎన్పీకే ఇవ్వండి. అసలు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఇస్తే మంచిదంటారు, బట్ నాకు కుదరక నేను ఎవ్రీ మంత్ అయితే అంతంత పోస్తూ ఉంటానండి. అన్నన్ని వాటర్ లీటర్కి వన్ స్పూన్ అండి, ఇంకొంచెం తగ్గించినా పర్లేదు, ఎక్కువైతే అవ్వద్దు. వన్ స్పూన్ అయితే ఇనఫ్ అనమాట, చాలా బాగుంటుంది అనమాట. సో మీరైతే ఎవ్రీ మంత్ దీనికి సక్యులెంట్స్కి ఎన్పీకే ఇవ్వచ్చు. N P K nineteen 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 twenty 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 ఇప్పుడు ప్రతి నర్సరీలో దొరుకుతుందండి, ప్రతి నర్సరీలో. అట్లానే అది కూడా కాకుండా ఇంకా ఏం చేస్తారంటే మీరు ఎప్సమ్ సాల్ట్ అని దొరుకుతుందండి. సీవిడ్ కూడా వేయొచ్చండి, సీవిడ్ కూడా వేయొచ్చు అనమాట. ఇది చూడండి ఎంత బాగుంటుందో, ఈ కలర్ చూడండి చాలా బాగుంటుంది చూడండి. యా, ఇది బ్రేక్ అయిందండి. యాక్చువల్గా బ్రేక్ అయితే దీన్ని అతికిచ్చి నేను, నాకు చాలా ఇష్టమైన పాట్ అనమాట. సో అందుకని ఇట్లా పెట్టుకున్నానండి. ఇందులో ఇంకో మొక్క కూడా పెట్టాను అనమాట. సర్వైవ్ అయింది, బాగానే ఉన్నాయి అనమాట. సో వీటన్నిటికీ కూడా మనం అట్లా ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. అండ్ సీవీడ్ కూడా ఇవ్వాలండి. సీవీడు, ఎప్సమ్ సాల్ట్ ప్రతి మొక్కకి మనం ఇచ్చుకోవచ్చండి. సీవీడు, ఎప్సమ్ సాల్ట్. చూసారండి ఇది ఎంత బాగుందో కదా, చూడండి ఎంత అందంగా ఉందో.
దీనికి ఇట్లా బార్డర్ లా వస్తుంది అనమాట, మెరూన్ కలర్లో వస్తుంది. ఎంత ఎండలో పెడితే అంత మెరూన్, అంత కలర్ వస్తుంది అనమాట. ఇందులో ప్యూర్ గ్రీన్ కూడా ఉందండి నా దగ్గర. అది చాలా బాగుంటాయండి నిజంగా. ఇది చూడండి, కలువ పువ్వులానే ఉంది కదా, వాటర్ లిల్లీ లాగా కలువ పువ్వులా ఉందన్నమాట. ఇది డార్క్ మరూన్ అవుతుంది అనమాట. వీటన్నిటికీ కూడా ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ అవి వచ్చేసి ఒక వన్ వీక్ మీరు ఎన్పీకే వేయండి. ఒక వన్ వీక్ వచ్చేసి ఎప్సమ్ సాల్టును సీవీడు కలిపేయండి. సీవీడ్ ఏమో వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ లీటర్కి, లీటర్ వాటర్కి seaweed one point five M L, litre వాటర్కి ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్. ఇవి వేసుకొని మీరు ఇట్లా చేసుకున్నారంటే మీకు అసలు భయంకరంగా పెరుగుతాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. కాకపోతే ఎప్పటికప్పుడు మిల్లీ బగ్గులు అవి రాకుండా, ఇవన్నీ రాకుండా చూసుకోండి. మిల్లీ బగ్ వచ్చిందంటే మీకు కనిపించకుండా మొక్కను చంపేస్తుందండి. ఫస్ట్ లోపల చంపేసేసి తర్వాత పైన కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి. సో చాలా జాగ్రత్తగా ఉండండి మిల్లీ బగ్ గురించి. ఇది చూపిస్తాను చూడండి, దీనికి ఎన్ని రూట్స్ వచ్చినాయో చూడండి. ఏం లేదండి, బయట వెదర్ మనకి కొంచెం హ్యూమిడిటీ ఉందంటే చక్కగా కొమ్మలకి వేళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. కొమ్మలకి వేళ్ళు వచ్చేసినాయి అంటే ఆ కొమ్మ మనం తీసేసి వెంటనే ప్రాపగేట్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. అండ్ ఇది చూపిస్తా, లాస్ట్ బట్ not least, ఇది చూడండి, చూసారా ఎంత అందంగా ఉందో. ఈ మొక్క పెట్టి నేను టూ ఇయర్స్ అవుతుందండి. దీన్ని రెడీ ఓకేనా? ఓకే. ఇది చూసారండి, ఇది my favourite అండి. టూ ఇయర్స్ అయిందనమాట. ఇది దీన్ని పర్పుల్ డిలైట్ అంటారండి. పర్పుల్ డిలైట్ సక్యులెంట్ ఇది. చాలా బాగుంటుందన్నమాట. మంచి పర్పుల్ కలర్లో ఉంటుంది సన్ పడినప్పుడు. దీనికి సన్ బాగా అవసరం అండి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది నాకు. అసలు ఎన్ ఎన్ని వచ్చినాయి చూడండి, కింద నుంచి కూడా బాగా వచ్చినాయి. బట్ నేను చూడలేదు, మీకు చెప్పాను కదా, లోపల దానికి చక్కగా పురుగు స్టార్ట్ అయిపోయిందనమాట. నేను ఇవన్నీ చూసుకున్నాను ఇప్పుడే, ఈ వీడియో కోసం అని తీసన్నా చూసుకున్నాను అనిపించింది. కొంచెం దూరంలో ఉంటాయి అన్నమాట. బాగానే ఉందిలే, చక్కగా పెరుగుతుంది అనుకున్నాను, కానీ లోపల కొంచెం పెస్ట్ అటాక్ అయింది, తీసేస్తాను. సో దీన్ని పర్పుల్ డిలైట్ అంటారనమాట. చాలా బాగా పెరుగుతుందండి. మీకు ఇంకా ప్రోపగేషన్స్ గురించి చెప్తాను నేను. ప్రోపగేషన్స్ ఏంటంటే, మీకు ఆకు పెడితే మీకు మొక్క వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆకు ఇలా తుంచేసి ఎక్కడన్నా ఒక పక్కన పెట్టామనుకోండి, ఇప్పుడు ఈ ఆకు ఇలా తీస్తున్నాను, ఇదిగోండి ఇక్కడ పెట్టేస్తున్నాను. మీకు ఒక ఫిఫ్టీన్ డేస్లో దీనికి రూట్స్ వచ్చేసి పిలక వచ్చేస్తుంది అనమాట. సో అట్లా అనమాట. అండ్ ఎలా ప్రాపగేషన్ చేసుకోవచ్చు, ఇంకా ఈ కొమ్మలు, ఈ కొమ్మల్ని ఇక్కడ వరకు కట్ చేసేసి వేరే పాట్స్లో పెట్టారంటే మీకు చక్కగా మళ్ళీ ఇంకొక మొక్క తయారైపోతుంది అనమాట. ఇందులో బాగానే ఉందిలే అని చెప్పి నేను తీయట్లేదు, కానీ అట్లా అనమాట.
మీకు ఏమేమి చెప్పాను నేను, ఎంత సన్లైట్లో పెట్టుకోవాలని చెప్పాను, వాటర్ ఎన్ని రోజులకి ఒకసారి పోయాలో చెప్పాను, పెస్ట్ అటాక్ అయితే ఏం చేయాలో చెప్పాను, అండ్ సాయిల్ మిక్స్ నేను నేను మీకు చేసి చూపిస్తాను కదా అది, ఫర్టిలైజర్స్ ఏమేమి ఇవ్వాలో చెప్పాను కదా మీకు.
నా సక్లెంట్ కలెక్షన్లో మీకు ఏ సక్లెంట్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా అండి నా సక్లెంట్ కలెక్షన్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.